తొంభై ఒక్కేళ్ల రంజీ చరిత్రలో ముగ్గురే ముగ్గురు బౌలర్లు రవిచంద్రన్ అశ్విన్ అంత హైలీ రేటెడ్గా ఒక బౌలర్ని పొగుడుతున్నాడు. అతను ఐపీఎల్లో త్రీ పాయింట్ ఫోర్ క్రోర్కి చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకుంది. పన్నెండేళ్ల వయసు నుంచే క్రికెట్ ఆడటం మొదలు పెట్టాడు. 4THTEST కోసం టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో అయితే కొన్ని డిఫికల్టీస్ ఉన్నాయని మాట్లాడుకున్నాం మనం గత వీడియోలో. అంతకుముందు వీడియోలో అన్షుల్ కంబోజ్ గురించి కూడా మాట్లాడుకున్నాం. నితీష్ కుమార్ రెడ్డి ఈ టెస్ట్ సిరీస్ నుంచి రూల్డ్ అవుట్ అవ్వడంతో అతన్ని ఆ హుటాహుటిన పిలిపించారు. ఆ విషయం కూడా మాట్లాడుకున్నాము. అయితే మరి ప్లేయింగ్ లెవెల్లో అన్షుల్ కంబోజ్ ఏమైనా సర్ప్రైజ్ ప్యాకేజ్ అవుతాడా, DEBUT చేస్తాడా అని కూడా అనుకున్నాము. నిజంగా దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. సో అన్షుల్ కంబోజ్ ఒక హైలీ టాలెంటెడ్ బౌలర్. తన గురించి అయితే రవిచంద్రన్ అశ్విన్ వీడియోలో చెప్పడం కూడా చూశాను. చూసిన తర్వాత నాకు అనిపించింది నిజంగా ఆ రవిచంద్రన్ అశ్విన్ అంత హైలీ రేటెడ్ గా ఒక బౌలర్ ని పొగుడుతున్నాడు అంటే అతని దగ్గర అయితే మామూలు టాలెంట్ లేదు అని అర్థం చేసుకోవచ్చు. మనం అంతకుముందు కూడా చూస్తే చెన్నై సూపర్ కింగ్స్ లో రావడానికంటే ముందు కూడా రంజీల్లో అతను ఆ, పది వికెట్లు తీసి ఒకే ఇన్నింగ్స్ లో పది వికెట్లు తీసి నేషనల్ వైడ్ గా హెడ్లైన్స్ లో నిలిచాడు. అది విషయం మనకు తెలుసు. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేరళపై ఒకే ఇన్నింగ్స్ లో పది వికెట్లు తీశాడు, ఫార్టీ నైన్ రన్స్ ఇచ్చి. మరి ఈ ఫీట్ సాధించినటువంటి మూడో బౌలర్ అతను. తొంభై ఒక్కేళ్ల రంజీ చరిత్రలో ముగ్గురే ముగ్గురు బౌలర్లు ఒకే ఇన్నింగ్స్ లో పది వికెట్లు తీశారు. వాళ్ళలో అన్షుల్ కంబోజ్ కూడా తన పేరును లిఖించుకున్నాడు. అంతకుముందు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ప్రేమాంశు చటర్జీ, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రదీప్ సుందరం, ఈ ఇద్దరు మాత్రమే అన్షుల్ కంబోజ్ కంటే ముందు ఒకే ఇన్నింగ్స్ లో పది వికెట్లు తీసిన వాళ్ళు. ఇంకా మనకి ఒకే ఇన్నింగ్స్ లో పది వికెట్లు అనగానే ఢిల్లీ ఫిరోజ్ షా కోట్ల నాకైతే అదే గుర్తొస్తుంది. అనిల్ కుంబ్లే తీసిన ten wickets nineteen ninety nine, ఇదైతే నాకు బాగా గుర్తుంటుంది. నిద్రలో లేపడిగినా చెప్తాను నేను ఇది. సో ఆ అనిల్ కుంబ్లే సాధించిన ఫీట్ మనకు టెన్ వికెట్ హాల్ గుర్తుంటుంది. తర్వాత Ajaz Patel New Zealand bowler twenty twenty వన్లో వాంఖడే స్టేడియంలో తీశాడు టెన్ వికెట్స్. అది ఇంటర్నేషనల్ క్రికెట్, అఫ్ కోర్స్ ఇది రంజీలో. సో అంటే ఒక్క ఇన్నింగ్స్లో పది వికెట్లు తీయాలి అంటే మన దగ్గర ఎంత టాలెంట్ ఉండాలి, హై స్కిల్స్ ఉండాలి. సో అవన్నీ అన్షుల్ కాంబోజ్లో ఉన్నాయని అయితే మనకు తెలుస్తుంది. అలా రంజీలో హెడ్లైన్స్లో నిలిచిన తర్వాత అతడు ఐపీఎల్లో త్రీ పాయింట్ ఫోర్ క్రోర్కి అతన్ని చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకుంది. మరి చెన్నై సూపర్ కింగ్స్ తరఫున కూడా ఎనిమిది మ్యాచ్లు ఆడి ఎనిమిది వికెట్లు తీశాడు. అంతకుముందు సీజన్లో ముంబై ఇండియన్స్ కి ఆడాడు. ముంబై ఇండియన్స్ తరఫున రెండు వికెట్లు ఏమో తీశాడు అంతే. సో టోటల్ గా తన ఐపీఎల్లో పది వికెట్లు తీశాడు. ఫస్ట్ క్లాస్ కెరీర్ కూడా అద్భుతంగా ఉంది అతనిది. మనం ఫస్ట్ క్లాస్ కెరీర్ చూడొచ్చు, లిస్ట్ ఏలో చూడొచ్చు. సో ఈ రెండిట్లో కూడా అతను వికెట్ల వేట అయితే కొనసాగింది. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నలభై ఒక్క ఇన్నింగ్స్లో డెబ్బై తొమ్మిది వికెట్లు తీశాడు. ఆ తర్వాత లిస్ట్ ఏలో లిస్ట్ ఏలో నలభై వికెట్లు తీశాడు ఇరవై ఐదు ఇన్నింగ్స్లో. అంతేకాకుండా టీ ట్వంటీస్ కూడా ఆడాడు, ముప్పై టీ ట్వంటీస్లో ముప్పై నాలుగు వికెట్లు తీశాడు. సో మరి అన్షుల్ కంబోజ్ తను ఒక పేస్ బౌలర్గా తన ప్రయాణం సాగించాడు. హర్యానాలోని ఒక రూరల్ ఏరియా నుంచి తను బౌలర్గా ఎదిగాడు. పన్నెండేళ్ల వయసు నుంచే క్రికెట్ ఆడటం మొదలు పెట్టాడు. ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, అందరూ సపోర్ట్ చేశారు తను క్రికెటర్గా ఎదగటానికి. అంతేకాదు తన ఇన్స్పిరేషన్ కూడా గ్లెన్ మెగ్రాత్ అని చెప్తూ ఉంటాడు అన్షుల్ కంబోజ్. మరి అన్షుల్ కంబోజ్ గురించి team India legendary spinner Ravichandran Ashwin కూడా హైలీ రేట్ చేశాడని మనం మాట్లాడుకుంటున్నాము. తను వీడియోలో, తన యూట్యూబ్ ఛానల్లో చేసిన వీడియోలో అన్షుల్ కంబోజ్ గురించి చెప్పాడు. తను ఎంతలా పొగిడాడంటే ఒకే ఒక మాటను తీసుకుంటే మనము అతని టాలెంట్ ఏంటో అర్థమైపోతుంది. జస్ప్రీత్ బుమ్రా, జహీర్ ఖాన్ తర్వాత అన్షుల్ కంబోజ్ మాత్రమే బౌలింగ్ లో అంటే ఒక ప్లాన్ ని అర్థం చేసుకోగలడు, ప్లాన్ ను ఎగ్జిక్యూట్ చేయగలడు. ఎవరైతే మనం ఖచ్చితంగా టీం ఒక ప్లాన్ ని ఫాలో అవుతుంది, బౌలింగ్ వేసేటప్పుడు బౌలర్లకు కెప్టెన్ వచ్చి చెప్పడం, ప్లాన్ వివరించడం, ఇదంతా జరుగుతుంది. బౌలర్ మైండ్ లో కూడా ఒక ప్లాన్ ఉంటుంది. సో వీటన్నిటిని వినటం మాత్రమే కాదు, వాటిని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ కూడా చేయాలి. అది అన్షుల్ కంబోజ్ లో ఉంది. వాళ్ళిద్దరి తర్వాత అంటే జహీర్ ఖాన్, జస్ప్రీత్ బుమ్రా తర్వాత అన్షుల్ కాంబోజ్ లోనే నాకు ఆ క్వాలిటీస్ కనిపించాయి అని అశ్విన్ చెప్తున్నాడంటే నిజంగా is really great Anshul Kamboj. మరి అంతేకాకుండా తను స్వింగ్, అప్రైట్ సీమ్, అప్రైట్ సీమ్ లో కూడా దిట్ట. ఇది నాకు తెలిసి నేను కొన్ని చోట్ల చూశాను. అప్రైట్ సీమ్ లో దిట్ట ఎవరు అంటే ఒకటి గ్లెన్ మెగ్రాత్, రెండు మహమ్మద్ షమి. సో మిగతా బౌలర్లు కూడా చేస్తారు, కానీ ఇదేంటంటే బ్యాటర్లు కన్ఫ్యూజ్ అవుతారు ఆ సీమ్ ని రీడ్ చేయడంలో. ఒక స్పెషల్ ఎబిలిటీస్ ఉండాలి ఆ సీమ్ ని రీడ్ చేయాలంటే. సో మరి అటువంటి ఎబిలిటీ ఈ బౌలర్లు అంటే ఆ సీమ్ ని డిఫరెంట్ గా ప్రజెంట్ చేసే ఎబిలిటీ అన్షుల్ కంబోజ్ లో ఉందని అయితే మనకి రవిచంద్రన్ అశ్విన్ చెప్పడం చూస్తున్నాం. ఎందుకంటే ఐపీఎల్ లో తనతో కలిసి ఆడాడు రవిచంద్రన్ అశ్విన్. మరి ఎన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి బౌలరు రీసెంట్ గా చూసాం మనము List A cricket, I mean first class cricket, India A తరపున ఇంగ్లాండ్ లయన్స్ తో ఆడాడు. ఇక్కడే ఇంగ్లాండ్ గడ్డపైనే ఆడాడు. అందులో కూడా త్రీ డేస్ మ్యాచెస్, రెండు మ్యాచ్లు ఆడాడు. ఆ రెండు మ్యాచ్ల్లో కలిపి ఫైవ్ వికెట్స్ తీసుకున్నాడు. అంతేకాదు అన్నిటికంటే ముఖ్యంగా బ్యాటింగ్ నెంబర్ నైన్ లో వచ్చి ఫిఫ్టీ వన్ రన్స్ చేశాడు, హాఫ్ సెంచరీ చేశాడు. సో మరి నితీష్ కుమార్ రెడ్డి గైర్హాజరీలో అంటే అతను ఈ టెస్ట్ కి రూల్డ్ అవుట్ అవడంతో మరి అతని ప్లేస్ లో ఇతన్ని తీసుకున్నారంటే బ్యాటింగ్ లో కూడా ఇతను రాణించగలడు. మరి అదేమైనా ఇతన్ని ఆ జట్టులోకి తీసుకునేలా చేస్తుందా? రీసెంట్ పర్ఫార్మెన్స్ ని టీమిండియా ఏమన్నా కన్సిడర్ చేస్తుందా? సెలక్షన్ కమిటీ కానివ్వండి, I mean ఇప్పుడు ప్రజెంట్ అయితే కెప్టెన్ కానివ్వండి, కోచ్ గంభీర్ కానివ్వండి, మరి వాటిని పరిగణలోకి తీసుకొని ఇతన్ని ఏమన్నా ప్లేయింగ్ లెవెల్లో సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా తీసుకొస్తారా? మరి ఇతన్ని తీసుకొస్తే నిజంగా కూడా ఇంగ్లాండ్ బ్యాటర్లు రీడ్ చేయడం కూడా కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు ఇతన్ని ఆడి ఉండరు. ఇతని బౌలింగ్ విజువల్స్ కూడా దొరకడం, అంటే ఆ ఫీడ్ ఫుటేజ్ కూడా దొరకడం కొంచెం వాళ్ళకైతే కొద్దిగా కష్టమే. మేబీ చూడాలి మరి ఇతన్ని రీడ్ అంత ఒకవేళ ఫుటేజ్ దొరికినప్పటికీ కూడా ఇతన్ని ఆన్ the ground ఎట్లా వేస్తున్నాడు, పిచ్ మీద ఎలా బౌలింగ్ వేస్తున్నాడు అనేది రీడ్ చేయడానికి కొంత టైం పడుతుంది. మరి అదేమన్నా అన్షుల్ కంబోజ్కి హెల్ప్ అవుతుందా, టీమిండియాకి హెల్ప్ అవుతుందా? ఈ కోణంలో చూస్తే కనుక అన్షుల్ కంబోజ్ని తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేవు. అతన్ని అయితే ఖచ్చితంగా తీసుకోవాలనే చెప్తున్నాడు రవిచంద్రన్ అశ్విన్. ప్లేయింగ్ లెవెల్లో తీసుకోవచ్చు ఇతన్ని అని చెప్తున్నాడు. మరి టీమిండియా ఏం చేస్తుందో చూడాలి. నిజంగా అన్షుల్ కంబోజ్ అయితే ఒక సర్ప్రైజ్ ప్యాకేజ్ అనే అనిపిస్తోంది. సో మరి మీకేమనిపిస్తుంది? అన్షుల్ కంబోజ్ ని ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకుంటారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి.